నడివీధి గంగ జాతర కార్యక్రమం వచ్చే నెల పదమూడు పద్నాలుగో తేదీన జరపబోతున్నాం. మరి అమ్మవారి చాటు కార్యక్రమాన్ని ఆరో తేదీ చేస్తా ఉన్నాం. మీకందరికీ తెలుసు, ఎంతో పురాతనమైన ఈ జాతర అంటే దశాబ్దాలు కాదు శతాబ్దాల తరబడి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు మన పెద్దవాళ్ళు. మన తాత ముత్తాతలు ఇచ్చిన సాంప్రదాయాన్ని మనం కూడా కొనసాగిస్తూ ఉన్నాం. అందుకు మనమందరూ కూడా అమ్మవారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంటే ఆ భక్తి, ఆ శ్రద్ధ మనకందరికీ కూడా అమ్మవారి కృపతోనే వచ్చింది. మరి అమ్మవారి ఆశీస్సులతో మన ఊరి ప్రజానీకం అంతా కూడా చాలా సుఖశాంతులతో నివసిస్తున్నారు. మరి అట్లాంటి అమ్మవారికి సంవత్సరానికి ఒక్కసారి జాతర జరిపించడం చాలా ముదావహం. అట్లా మన పెద్దలందరూ కూడా నిర్ణయించి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ వచ్చారు. కొద్ది కాలంలో ఒక అంటే ఒక కరోనా పీరియడ్ లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఎక్కడ కూడా బ్రేక్ చేయకుండా చేశామంటే మన గొప్పతనం కాదు, అమ్మవారి గొప్పతనం. అంటే ఎక్కడ కూడా ఎవరికి పర్మిషన్ ఇవ్వనప్పటికీ కూడా మనం పర్మిషన్ తెప్పించుకొని అమ్మవారికి అంటే అమ్మవారి విగ్రహ ప్రతిష్ట జరగనప్పటికీ కూడా అమ్మవారికి ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఎక్కడ నిర్వహిస్తారు, అవన్నీ కూడా శాస్త్రబద్ధంగానే మనం అన్ని కూడా.